Hi, good morning friends. నేను చెప్పాను కదండి, శ్రమ లేకుండా సమయం వృధా కాకుండా కలిసి వచ్చే విధంగా మనకి ఇన్స్టెంట్గా ఎలాగైతే చేసుకునే అరిసెల గురించి అదేనండి. పొడి బియ్యంతో అరిసెలు ఎలా చేసుకోవాలి. 2 కప్పులు పొడి బియ్యాన్ని చల్లించుకున్నాక దాన్ని కొంచెం కొంచెం నీరు పోసుకుంటూ ఇలా తడి చేసుకోవాలండి. చేసుకున్నాక మళ్ళీ బాగా తడంతా పిండికి పట్టేటట్టు వాటర్ దాన్ని మళ్ళీ మద్రా చేసుకున్నాక బాగా రఫ్ చేసుకుని దాన్ని మళ్ళీ జల్లిళ్ళు వేసుకుని మెత్తని జల్లేసుకుని జల్లించుకుని పిండినంతా గట్టిగా నొక్కుని ఒక క్లాత్ కప్పి పక్కన ఉంచాలి. 10-15 నిమిషాలకి ఆ వాటర్ పీల్చుకుని చక్కగా ఉంటుంది. ఇప్పుడు బెల్లం కప్పున్నర అండి. కప్పున్నరగా బెల్లానికి ఒక కొంచెం పావు కప్పు వాటర్ వేసి బెల్లం కరిగాక వడకట్టుకున్న తర్వాత పాకానికి స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టా. అంటే ఫస్ట్ కొంచెం మంట పెట్టాను. అది ఎప్పుడైతే రోల్ బాయిలింగ్ అవుతుందో సిమ్లో పెట్టేశానండి. ఫస్ట్ సారి చూసినప్పుడు అసలు వాటరీగా ఉంది. ఇప్పుడు రెండోసారి చూస్తున్నాను. చూడండి, సాఫ్ట్ బాల్ లాగా చేతికి వస్తుంది. ఇప్పుడు కరెక్ట్గా బెల్లం పాకం వచ్చిందండి. ఇలా వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కొంచెం యాలకుల పొడి కూడా ఓ చిటికెడు, అంటే 2 కప్పులే కదండి, అందుకని వేసి పిండి ఎవరన్నా ఒకరు వేస్తుంటే గవ్వ కలుపుకోవచ్చు. కింద దింపేసిన తర్వాత నాయన కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని బెల్లం పాకంలో మొత్తం అంతా కలిసేటట్టు, ఏమీ ఉండలు లేకుండా కలిసేటట్టు తిప్పాలి. కొంచెం తొందరగా చేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ చల్లారిపోతే, సీత బాగా చల్లగా ఉంది కదండి వాతావరణం, చల్లారిపోతే పిండి కలవదు కనుక వేడి వేడి మీదనే మొత్తం పిండి అంతా వేసి కొంచెం కొంచెం వేసి 3-4 టైమ్స్ వేసుకున్నానులేండి నాకు నేనే. అట్లా వేసుకుని బాగా పాకంలో పిండి అంతా కలిసేటట్టు, అంతా ఉండలు లేకుండా చక్కగా చలిమిడి చక్కగా వచ్చేటట్టు తిప్పుకుని అరిసెలకి చూడండి ఎట్లా వచ్చిందో. ఇలాగ కొంచెం సాఫ్ట్గాను ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు, మరీ సాఫ్ట్గా ఉండకూడదండి. ఈ విధంగా చేసుకున్నాక అది మరి చలిమిడి గట్టిగా అవ్వకుండా మరి ఒకసారి 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసానండి. ఫస్ట్ ఒక టేస్ట్ చూస్తున్నాను, నేను కలిపిన పిండి పాకం బాగా వచ్చిందో లేదో చూడండి. చూడండి చక్కగా పొంగి ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా వచ్చిందంటే కరెక్ట్గా అరిసెలకి కరెక్ట్గా సరిపోతుందండి. ఇలాగే పిండి పాకంలో కలుపుకోవడం. ఇప్పుడు చిన్న చిన్న నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ సైజు అంత ఉండలు చేసుకుని వేడి వేడి నూనె బాగా ఫస్ట్లో వేసినప్పుడు బాగా వేడిగా ఉందండి, అందుకని బాగా సిమ్లో పెట్టి ఆయిల్ బాగా హీట్ అయ్యింది. కొంచెం తగ్గించాక మంట అప్పుడు వేసాను. చూడండి చక్కగా పొంగి వేయగానే పైకి వస్తున్నాయండి. ఇట్లా వేసుకుంటే అరిసె చాలా టేస్ట్గా ఉంటుందండి.
చాలా ఇరిగిపోకుండా చక్కగా మన శ్రమ వృధా కాకుండా చక్కగా వస్తుందండి. ఏదైనా వంట చేసామంటే అది బాగా వస్తేనే కదండి మనసుకి సంతోషం. చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఇలాగే నేను మొత్తం 2 రకాల నా మామూలు అరిసెలు, నువ్వులతో చేసే అరిసెలు కూడా 2 కూడా చేసి చూపిస్తానండి. ఒక 4, 5 అరిసెలు మామూలు ఇలా చేశాక అదే మీకు చూపించడానికి హాఫు పిండి మామూలు అరిసెలు చేశానండి. లాస్ట్లో ఒక 5, 6 అరిసెలు మాత్రం నువ్వులతో చేశాను. ఈ నువ్వులతో చేయడానికి కూడా ఎట్లా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. 2 టేబుల్ స్పూన్లు నువ్వులు తీసుకునే 1 టేబుల్ స్పూను పాలండి. కాచి చల్లార్చిన పాలు ఉన్నాయి, అవి కలిపాను. ఇప్పుడు అది ఉండ ఉండ తీసుకుని తడి చేసుకోవాలి పాలతోటండి. లేదంటే మనం నూనెలో వేసినప్పుడు అవి నువ్వులు బయటకు వచ్చేసి మొత్తం మాడిపోతుంది. అందుకని పాలు పోసుకుని, పాలు కలుపుకొని అందులో ఈ ఉండని డిప్ చేసుకుని అది చూడండి ఎంత చక్కగా నీట్గా వచ్చిందో. ఒక్క నువ్వులు అస్సలు ఏమాత్రం నువ్వుల్లోకి పడలేదండి. అలాగా అద్దుకున్న తర్వాత ఉండకి చక్కగా చేతితోటి అరిసెని నొక్కుని నూనెలో వేసుకుంటాం. చూడండి, వేయగానే చక్కగా మంట తక్కువగానే పెట్టాలండి. మరీ ఎక్కువ మంట పెట్టేస్తే మాడిపోతుంది కానీ, అందుకని తక్కువలోనే పెట్టుకుని, అంటే చక్కగా ఇలాగా హీట్గా ఉండాలి కానీ మరీ హీట్గా ఉండకూడదు. చక్కగా వేయగానే చక్కగా పొంగుతున్నాయండి. అట్లాగా అరిసెలు చేసుకో ఒక్క హాఫ్ అన్ అవర్లో మొత్తం అయిపోతుందండి. 2 కప్పులు పిండే కదా, మనం అన్నీ రెడీ పెట్టేసుకుని స్టవ్ వెలిగించామంటే 20 మినిట్స్లో మొత్తం అంతా, 20 మినిట్స్లో మొత్తం అంతా అయిపోతుందండి. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో, అది ఎంత బాగా పొంగుతున్నాయో చూడండి. సేమ్ తడి బియ్యం పిండి ఎలాగుంటుందో అలాగే చక్కగా వచ్చినాయండి అరిసెలు. మీరు కూడా ట్రై చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఈ పండక్కి మీకు టైం లేనప్పుడు, బియ్యం నానబెట్టుకునే సమయం లేనప్పుడు ఈ విధంగా చేసుకోండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్కి, లైక్ చేయండి, కామెంట్ ఏదైనా నాకు సజెషన్ చెప్పాలన్నా కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళందరికీ ఒకటే విన్నపం, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ఆదరించమని మిమ్మల్ని ఎంతోమంది యూట్యూబ్ కుటుంబంలో ఎంతోమందిని ఆదరిస్తున్నట్టు నన్ను కూడా ఆదరించమని మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను. నేను ఈ అరిసెలు వేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం 1, 2 అరిసెలు అంత పిండి ఉంది, దాన్ని చిన్న చిన్న ఉండల కింద, పాకుండల కింద కూడా వేసేసానండి.
చూడండి ఎంత బాగా వచ్చినాయో. చూడండి అరిసెలు ఎంత చక్కగా వచ్చినాయో, ఎంత నీట్గా వచ్చినాయో. సేమ్ తడి బియ్యం ఏ విధంగా వస్తుందో ఆ విధంగానే వచ్చాయండి. చూడండి, 2 కప్పులకి ఇన్ని వచ్చాయి. కింద ఈ చిల్లులు బేసిన్లు వేస్తున్నాను, ఎందుకంటే ఏమన్నా నూనె ఉంటే అట్లా కిందకి దిగిపోతుందని. అంటే నేను నూనెలో తీసాక గిన్నె మీద పెట్టి మూతతో నొక్కుతున్నాను నూనె అంతా వచ్చేలాగా.